మనైతే ఒక చేప చూడండి ఎలా ఉందో వాటర్లో. ఓకే, సపోజ్ పింక్ కలర్ వేద్దాం ఫస్ట్ అయితే. ఇంకా చూడండి, పింక్ వేసా. పింక్ వేసి చూడండి ఎట్లా కనపడుతుందో వాటర్లో. వాటర్ అంతా బ్లాక్ ఉంది, పైన నాసు ఉంది, నాసు నల్లగానే ఉంది, కింద వాటర్ కూడా నల్లగానే ఉంది. ఇప్పుడు మనం ఈ కలర్ ఫ్రాక్ వేద్దాం. ఇప్పుడు రెండు కలర్లో మీకు ఏదైతే ఎక్కువ కనపడుతుందో నాకైతే కామెంట్ చేయండి అనమాట. నేను ఎక్కువ ఎందుకంటే దీనైతే నా సైడ్ నుంచి అయితే నేనైతే దీన్ని ప్రమోట్ చేస్తాను అనమాట. ఎందుకనంటే ఇది చూడండి, ఫస్ట్ ఇట్లా మనకు ఫ్రాక్ అనేది ఈ టైప్లో వస్తుంది కాబట్టి, ఇది ఈ టైప్లో వస్తుంది కాబట్టి మనకి ఈ కలర్ అనేది ఎక్కువ లైక్ అవుతుంది. ఇప్పుడు ఇది చూడండి ఇట్లా వస్తుంది, ఇది ఒకటే కలర్, ఇక మన కలర్ చేంజ్ అయ్యే ఆప్షన్ లేదు ఇక. ఎందుకంటే మనకి వాటర్లో వస్తున్నప్పుడు మనకి ఇది కిందకి పైకి కిందకి పైకి అంటున్నప్పుడు మనకి ఇటు కిందకి పైకి అంటున్నప్పుడు మన ఫ్రాక్ అనేది ఈ కలరు ఒకసారి ఎల్లో కనపడుతుంది. హలో మామ, నమస్తే మా. మనమైతే మళ్ళీ యుద్ధానికి అయితే వెళ్ళాలి అనమాట. మనం ఎప్పుడు వాడే రీలే ఎప్పుడు వాడే రాడ్డే అనమాట. డైవా రాడ్డు రీల్ వచ్చేసాం లుకానా వాళ్ళదనమాట. మనం కప్ప అయితే మేతలేక అయితే చూడండి ఎలా అయిపోయిందో, సతక్కపోయింది అనమాట. డొక్క అంతా పీక్కుపోయింది అనమాట. అదే మనం కొరమీళ్ళు మేత పెడుతుంటే కొంచెం తిని ఫుల్గా బలిసి ఉండేది. అలాంటిది మన కప్ప అంత అనేది డొల్ అయింది. మొన్న పెట్టిన లాస్ట్ వీడియో ఉంది కదా, అయితే ఎక్కడనమాట మనం చేసింది. ఆ లొకేషన్ కనపడుతుంది కదా ఎదర, ఇదే అనమాట లొకేషన్. అయితే చూద్దాం ఏమైద్దో. అసలు అయితే మొన్న అయితే బాగా ట్రై చేసా, ఒకటే పడింది. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ట్రై చేస్తాను అనమాట. ఇక వాటర్ గాలి అయితే బాగా ఎదురు వస్తుంది అనమాట. మనం ఇటు నుంచి వేయడానికి అయితే అవకాశం ఉండదు, అదే అటు నుంచి వేయడం అయితే కంఫర్ట్గా ఉంటుంది అనమాట. చూద్దాం, బాడీకి అయితే పెట్టేస్తా బెల్ట్. నేనైతే ట్రైప్యాడ్ తీసుకెళ్ళలేదు ఈసారి, ఎందుకంటే మనం చెప్పడానికైతే వీలు అవ్వట్లేదు అనమాట మన వీడియోలో అయితే. ఎందుకంటే ట్రైప్యాడ్ ఒకసారి ఉంటుంది, మనం ఒకసాట వేస్తున్నాం, దాన్ని బట్టి అయితే అవ్వట్లేదు. అది ట్రైప్యాడ్ కూడా మంచిది కాదు, చిన్నదనమాట. మనకైతే కొంచెం హైట్ ఉండటం అయితే మనం దగ్గర పెట్టిన తీసుకోవచ్చు. అది లాంగ్ అయితేనే మనం అయితే కనపడదు, లేకపోతే దగ్గర అయితే కనపడట్లేదు అనమాట. మీకు కానీ మంచి ట్రైప్యాడ్ అని తెలుసుంటే మాత్రం నాకైతే కామెంట్లో చెప్పండి.
ఇట్లా షేక్ అవుతూ ఉంటుంది అనమాట. అందుకనే ఉంటుంది దీని బాడీ పెట్టేది అయితే వాడలేదు అనమాట. అందుకే దీన్ని కొంచెం రెస్ట్ ఇచ్చా అనమాట. ఫస్ట్ క్యాచింగ్ అనమాట. ఓ ఓ ఓ ఓ ఓ ఓ కంప మీద పడ్డది, అసలు వాటర్లోనే పడలా. అది అట్లా ఉంటుంది అనమాట గాలి అయితే. అదే మనం వేసేది ఒక కిలో అయితే పోయేది ఇంకొక కిలో అనమాట గాలికి. ఎట్లా కొద్ది సర్దుమన్నట్టుంది. బాయ్స్ మంచి అటాక్ వచ్చిందనమాట. మూవింగ్ అయితే మామూలు రాలేదనమాట, కానీ కొట్ల. బాధాకరమైన విషయం ఏంటంటే మనమైతే ఒక చేప అనేది సాధించామన్నమాట. హుక్ అయితే మామూలుగా అవ్వలేదన్నమాట. Cool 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 baby, cool baby. అసలు చూడండి, ఫ్రాగ్ అయితే అంత చిన్నగా ఉంది కదా, మనకు లైన్కి ఎక్కింది ఫ్రాగ్ అనేది. ఇది చిక్కుపడ్డది కానీ మీకు అయితే ఇప్పుడు వివరంగా చూపించేవాడిని మీకైతే. ఇప్పుడు దీన్ని తీస్తున్నా.
ఇదిగోండి మనకి ఒక్క నిమిషం, మనకైతే ఇప్పుడు ఫ్రాగ్ అనేది ఎక్కడుంది, చేప అనేది ఎంత ఎక్కడుంది అనమాట. ఇక్కడ ఎంత గ్యాప్ ఉందో మినిమం ఒక జాన్ గ్యాప్ ఉంటుంది. ఇంత గ్యాప్ ఉండడం వల్ల ఎందుకని ఎట్లా చూపిస్తున్నానంటే, మనకి చేప అటాక్ అయినప్పుడు ఏమంటే ఫ్రాగ్ అనేది వైర్కి ఎక్కింది అనుకోండి, ఇలాగా లైన్కి అనేది మనకి ఎంత చూపు చేప గింజుకలాడుకున్నా కొట్టుకులాడుకున్నా కానీ మనకు అనేది ఫ్రాగ్ అనేది డ్యామేజ్ అవ్వదు అనమాట. అది గుర్తుంచుకోండి. అట్లా ముడేసుకోవాలన్నమాట. ఇక్కడ వేసే ముడి అనేది చిన్నగా ఉండాలి. మనం ఒక రౌండ్ కానీ రెండు రౌండ్ కానీ వేసుకొని వేసుకోవాలన్నమాట. అదే పెద్ద లావులైన అనుకోండి కొంచెం లావే వస్తుంది ముడు, అదే సారీ ముడు అనేది. ఇప్పుడు దీన్ని అయితే ఓపెన్ చేయడానికైతే నేను పడవలే అని చెప్పి అనుకొని అయితే వచ్చాను అనమాట. కాకపోతే మనకైతే ఒకటి పట్టడం జరిగింది. దీన్ని తీయాలంటే ఇప్పుడు ఎంత ఇబ్బందిగా ఉందంటే, ఓకే ఈ లొకేషన్ అయితే మనమైతే ఒకటి పట్టగలుగు అనమాట. ఇక్కడ అనేది పట్టలేదు అనమాట. ఈ లొకేషన్ చూడండి అసలు ఎంత ఉందో. ఇంత చిన్న లొకేషన్లో ఉంటుందంటే అసలు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయరనమాట. నేను ఎందుకంటే మునుపటి చూసాను, నేను చూసాను కాబట్టి అక్కడ మరి వచ్చి వేసాను అనమాట. ఇంత లాంగ్గా ఇంత దగ్గరైనా దూరమైనా కానీ వచ్చి వేసాను అనమాట. ఇంత వాటర్ ఇంత దగ్గర ఉన్నప్పుడు అయితే మీరు ఎక్కడుండి అయితే వేయమాకండి. ఇప్పుడు ఎంత దగ్గరగా ఉండి అయితే వేయమాకండి. ఇప్పుడు ఇక్కడ వాటర్ ఉంది కదా, నేను ఎక్కడి నుంచి వేసాను అనమాట. ఎక్కడి నుంచి వేసా, అది చేప కొట్టింది, దగ్గరికి చూపిస్తా. ఇక్కడ కొట్టింది, ఇక్కడ కొట్టింది అనమాట. ఇక్కడ కొట్టింది మనకి చేప అనేది ఫ్రాగ్ని. మనం ఎక్కడి నుంచి వేసాం అనుకోండి, సపోజ్ మనల్ని ఎక్కడి నుంచే కనిపెడుతుంది, కనిపెట్టిందంటే వెళ్ళిపోద్ది, లోపలికి వెళ్ళిపోద్ది. అది పడుతుందో లేదో మనకైతే తెలియదు. ఇక మళ్ళీ అయితే ఇక్కడ నుంచి అయితే మనం ఇంత దగ్గరకైతే ఏమి మాకండి. ఫస్ట్ ఏంటంటే ఇది గుర్తుంచుకోండి, మనం ఏదన్నా ప్లేస్కి అనేది రీచ్ అయినాం అనుకుంటే, ఇట్లా ప్లేస్ రీచ్ అయ్యాం అనుకుంటే ఇంత దగ్గర కూడా ఏమాకండి. మినిమం ఆ కంప చెట్టు కానీ లేకపోతే ఇంకా కంప చెట్టు కానీ మనకు కనపడకూడదు. మన నీడ, మన నుంచున్నప్పుడు మన నీడ కానీ మన మిషన్ సౌండ్ కానీ వస్తుందంటే బెదిరుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ సరౌండింగ్లోనే ఉంటుంది. సాయంకాలం టైం అయితే సరౌండింగ్ లోపులోనే మన అంచు లోపులోనే ఉంటుంది అనమాట, దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే అంచుకొచ్చే చిన్న చిన్న చేపల్ని పట్టుకొని తినడానికైతే రెడీగా ఉంటుంది అనమాట. మనకైతే ఈ లొకేషన్ అయితే ఒకటి పట్టగలం అనమాట. ఆ చేప అయితే ఇదిగోండి ఇదనమాట. ఇప్పుడు దీని అయితే వదిలిపెట్టేస్తాను నేను. చిన్నదే, మహా అయితే 300 గ్రాములు ఉంటుందేమో, అంత మించి అయితే ఉండదు.
వెళ్ళి స్వేచ్ఛగా బతుకు. చూడండి ఎలా ఉందో వాటర్లో. ఓకే, వెళ్ళిపోయింది. నీళ్ళు వస్తేనే బతుకుద్ది, లేకపోతే నీళ్ళు రాకపోతే ఎవరో ఒకరు పట్టుకొని తినేస్తారు. నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను మీకు. ఇదిగో మనకి అన్న మా కామెంట్లో అడుగుతున్నారు చాలామంది అయితే, బ్రదర్ మీరైతే ఏ ఫ్రాగులు మాది వాడాలి అంటే ఏ కలర్ వాడాలి అని అయితే అడుగుతున్నారు అనమాట. నేను అందుకనైతే ఈ రెండు తీసుకొని వచ్చాను అనమాట, మీకైతే చూపిద్దామని వీడియోలో అయితే. ఇదైతే పింక్ కలర్ ఫ్రాగ్, మొత్తం వైట్ అను పింకే ఉంది. ఇదిగో చూడండి, వైట్ అండ్ పింకే ఉంది కదా. దీని అయితే ఎక్కువ లైక్ చేయమన్నమాట, ఎందుకంటే ఎక్కువ కొట్టదు దీన్ని, తొందరగా అయితే ఎవరి దగ్గరికి అయితే రాదనమాట ఈ ఫ్రాగ్ దగ్గరికి అయితే. ఈ ఫ్రాగ్ చూడండి, మనకి లైట్ కలర్ ఎల్లో కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, బ్లాక్ ఉంది, కింద ఏమో వైట్ ఉంది, ఎల్లో కూడా ఉంది మళ్ళీ కింద, ఇంకా అంటే సైడ్లో కూడా ఉందనుకోండి, కింద కూడా ఇదిగో చూడండి అక్కడక్కడైతే ఎల్లో కనపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ రెండు కూడా మీకు వాటర్లో వేసి చూపిస్తాను అనమాట. మళ్ళీ ఇప్పుడు మనకి వాటర్ మీద నాసు ఉంది కదా, ఇది నాసు ఉంది. సపోజ్ పింక్ కలర్ వేద్దాం ఫస్ట్ అయితే. ఇంకా చూడండి పింక్ వేసా, పింక్ వేస్తే చూడండి ఎట్లా కనపడుతుందో వాటర్లో. వాటర్ అంతా బ్లాక్ ఉంది, పైన నాసు ఉంది, నాసు నల్లగానే ఉంది, కింద వాటర్ కూడా నల్లగానే ఉంది. ఇప్పుడు మనం ఈ కలర్ ఫ్రాక్ వేద్దాం. ఇప్పుడు రెండు కలర్లో మీకు ఏదైతే ఎక్కువ కనపడుతుందో నాకైతే కామెంట్ చేయండి అనమాట. నేను ఎక్కువ ఎందుకంటే దీనైతే నా సైడ్ నుంచి అయితే నేనైతే దీన్ని ప్రమోట్ చేస్తాను అనమాట. ఎందుకనంటే ఇది చూడండి ఫస్ట్ ఇట్లా మనకు ఫ్రాగ్ అనేది ఈ టైప్లో వస్తుంది కాబట్టి, ఇది ఈ టైప్లో వస్తుంది కాబట్టి మనకి ఈ కలర్ అనేది ఎక్కువ లైక్ అవుతుంది. ఇప్పుడు ఇది చూడండి ఇట్లా వస్తుంది, ఇది ఒకటే కలర్, ఇక మన కలర్ చేంజ్ అయ్యే ఆప్షన్ లేదు ఇక. ఎందుకంటే మనకి వాటర్లో వస్తున్నప్పుడు మనకి ఇది కిందకి పైకి కిందకి పైకి అంటున్నప్పుడు మనకి ఇటు కిందకి పైకి అంటున్నప్పుడు మన ఫ్రాగ్ అనేది ఈ కలరు ఒకసారి ఎల్లో కనపడుతుంది, ఒకసారి గ్రీన్ కనపడుతుంది, ఒకసారి బ్లాక్ కనపడుతుంది చేపకు అనేది. ఇప్పుడు ఇది సపోజ్ ఉందనుకోండి, ఒకటే కలర్ కదా, ఎల్లో మనకి వైట్ అండ్ పింక్, ఇది ఒకటే ఇట్లా వస్తూ ఉంటుంది. ఇక అంతకుమించేది మనం చెప్పగలం అంటే ఇంకేం లేదనమాట. నేనైతే నాకైతే తెలిసిందాక ఇదే చెప్పాను అనమాట, మీకు అర్థమైందో అయితే నాకైతే తెలియదు అనమాట. ఇక ఒకవేళ మీకు అర్థం కాకపోతే చెప్తా. ఈసారి ఏంటంటే నా దగ్గర ఉన్న ఫ్రాక్స్ మొత్తం చూపించి మీకు వివరంగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. మన వీడియో అయితే ఇంతటితో ఎంజాయ్ చేస్తాను. ఇక ఇప్పటికే టైం అయితే చూడండి, సూర్యుడు అయితే పై లోపలికి వెళ్ళిపోయాడు, ఎక్కడ ఉన్నా కూడా కనపట్ల. టైం అయితే 6:30 అవుతుంది, ఇంకా అయితే పొద్దుగూకల, ఇంకా హెల్తూరు ఉందన్నమాట. అట్లా ఉంటుంది పరిస్థితి అయితే ఎండాకాలం.
ఇంతటైతే ఈ వీడియో ఆఫ్ చేసేస్తాను. ఇక మరో కొత్త వీడియోతో మీ ముందరకు వస్తానమాట. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఓకే, ఒక లైక్ అయితే మర్చిపోకుండా వేయండి.